హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఇది చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి నేను దేని గురించి చెప్పబోతున్నానో. మటన్ కర్రీ. మటన్ పీసెస్ ఇంత సాఫ్ట్గా రావాలంటే కర్రీ ఎలా వండాలో నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా అండి. ఇందులో వన్ స్పూన్ సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని పక్కనుంచి టూ ఇంచెస్ అల్లం ముక్క తీసుకుని దాన్ని పేస్ట్ చేసి ఈ మటన్లో వేసి బాగా కలబెట్టాలండి. ఇప్పుడు మూత పెట్టి సిక్స్ విజిల్స్ వరకు వేయించాలండి. ఇలా కుక్కర్లో అల్లం పెట్టి విజిల్స్ వేయించడం వల్ల మటన్ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుంది. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అండి ఇవి. ఎన్వి కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుందన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా కరివేపాకు వేసుకుని కొద్దిగా వేయించుకున్నాక అందులో ఆనియన్స్ కూడా వేసి వేయించాలండి. ఇందాక ఉడికించి పక్కన ఉంచుకున్న మటన్ కూడా వేసి ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇందులోనే ములక్కాడ ముక్కలను వేసి వన్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా కలపాలండి. మటన్ ఉడికించినప్పుడు వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా మామూలు వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇది సగం ఉడికిన తర్వాత two spoons garam masala paste, one spoon జీలకర్ర ధనియాలు పౌడర్, టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకొంచెం చూడండి, కర్రీ అయితే చాలా బాగా ఉడికింది. ఆయిల్ అంతా పైకి తేరుకుంది కదా. కర్రీ అయితే మసాలా స్మెల్తో గుమగుమలాడిపోతుందండి. ఇంకా తినడమే ఆలస్యం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.